నోవాహు జీవిత చరిత్రను గురించి తెలుసుకుందాం. ప్రపంచం సృష్టించిన కొన్ని సంవత్సరాల తర్వాత భూమి మీద మానవులు చెడు మార్గంలో సాగారు. దొంగతనం, హత్యలు, అబద్ధాలు, అన్యాయం, దేవుని మరచిపోవడం ఇవన్నీ ఎక్కువయ్యాయి. దేవుని హృదయం బాధపడింది. ఆయన ఈ భూమిని పరిశుద్ధం చేయాలని నిర్ణయించుకున్నాడు. మనుషులందరినీ కూడా, సృష్టి అంతటినీ కూడా నిర్మూలము చేయాలని తలంచాడు. అయితే ఆ చెడు సమాజంలో ఒక్క నోవాహు మాత్రమే దేవునికి నమ్మకంగా జీవించాడు. నోవాహు నీతిమంతుడు, దేవునికి భయపడేవాడు, దేవుని మాటలు పాటించేవాడు. ఆయనకు ఒక భార్య, ముగ్గురు కుమారులు. ముగ్గురు కుమారులు షేము, హాము, యాపెతు ఉన్నారు. వారందరూ దేవునికి విధేయులుగానే జీవించారు. ఒకరోజు దేవుడు నోవాహును పిలిచి ఇలా అన్నాడు, నోవాహు, పెద్ద జలప్రళయం ద్వారా భూమి మీద ఉన్న జీవరాశిని నాశనం చేయబోతున్నాను. కానీ నిన్ను, నీ కుటుంబాన్ని రక్షించాలనుకుంటున్నాను. అందుకే నువ్వు ఒక పెద్ద ఓడ నిర్మించాలి. దాని పొడవు 300 మూరలు, వెడల్పు 50 మూరలు, ఎత్తు 30 మూరలు, 3 అంతస్తులు, ఒక తలుపు, ఒక చిన్న కిటికీ ఉండాలి అని చెప్పాడు. నోవాహు దేవునికి లోబడి తాను చెప్పినట్లు ఓడను కట్టాడు. ఇది చాలా సంవత్సరాలు పట్టింది. ఇంతలో ప్రజలు నోవాహును చూస్తూ నవ్వుకున్నారు, హేళన చేశారు. ఏంటి ఇలా పిచ్చోడిలా తయారయ్యాడు అని వారందరూ కూడా అనుకుంటున్నారు. ఏమండి, ఎండిన భూమిలో ఓడ ఎందుకు? ఏమండి, నీకు బుద్ధి పోయిందా అని విమర్శించారు. నోవాహు మాత్రం పట్టించుకోకుండా ఓడను కట్టి దేవుని మీద నమ్మకం ఉంచాడు. అయితే ఓడ పూర్తి అయిన తరువాత దేవుడు నోవాహుకు మరొక ఆజ్ఞ ఇచ్చాడు. ప్రతి జంతువు జాతిలో 2, ఒక మగ ఒక ఆడ ఓడలోనికి తీసుకువెళ్ళు. పరిశుద్ధమైన జంతువులో 7 జాతులు తీసుకెళ్ళు అని చెప్పాడు. అయితే భూమి మీద ఉన్న ప్రజలకు నోవాహు గారు మరి సువార్త ప్రకటించి మరి అందరికీ ఈ విషయాన్ని తెలియచేశాడు. వారి యొక్క పాపపు విషయాలను మానుకోమని వారికి ఎంతగానో బోధించినప్పటికీ కూడా వినలేనటువంటి ప్రజలుగా ఉన్నారు. అయితే ఓడ సిద్ధమైంది, అన్ని జాతుల రెండేసి అవి అన్ని కూడా వచ్చాయి. అలాగే నోవాహు గారి కుటుంబం అంతా కూడా మరి వారి కుమారులు, కోడళ్ళు, తన భార్య అందరూ కూడా 8 మంది మరి ఓడలోనికి ఎక్కారు. ఆ తరువాత ఓడ తలుపు దేవుడు స్వయంగా మూసేశాడు. వర్షం ప్రారంభమైంది. 40 రోజుల పాటు ఆకాశం నుండి వర్షం, భూమి నుండి నీటి ఊబలు పైకి వచ్చి ఎగిసిపడిన వర్షంగా మనం చూస్తాం. మొత్తం భూమి నీటిలో మునిగిపోయింది. ఎత్తైన పర్వతాలు ఏదీ కనపడకుండా అన్నీ మునిగిపోయాయి. ఆ తరువాత ఆరారాతు పర్వతాలపై తన ఓడ ఆగింది. భూమిపైన నీళ్లు తగ్గాయో లేదో అని తెలుసుకోవడానికి మొదట ఒక కాకిని బయటకు పంపాడు. అది అటూ ఇటూ తిరిగి ఎక్కడా భూమి మీద వాడలేనంత నీరు ఉండడం వలన మరలా లోపలికి వచ్చింది. ఆ తర్వాత ఒక పావురాన్ని పంపాడు. అది ఒక రోజు తర్వాత ఒలీవ చిగురును నోటితో తీసుకుని వచ్చింది. అప్పుడు నోవాహు భూమి మీద నీరు ఎండిపోయినదని గమనించాడు. దేవుని ఆజ్ఞతో నోవాహు కుటుంబం, జంతువులు ఓడ నుంచి బయటికి వచ్చారు. భూమి మళ్లీ స్వచ్ఛంగా తయారైంది. నోవాహు మొదట దేవుని కోసం బలి సమర్పించాడు. దేవుడు ఆ బలిని సంతోషంగా స్వీకరించి మానవ జాతిని శపించబోనని, మళ్లీ జలప్రళయం తేనని వాగ్దానం చేశాడు నోవాహుకి. దేవుడు తన మాటకు గుర్తుగా ఆకాశంలో ఇంద్రధనస్సును ఉంచాడు. నోవాహు తర్వాత 350 సంవత్సరాలు జీవించాడు. మొత్తం 950 సంవత్సరాలు బ్రతికాడు. నోవాహు సంతానం ద్వారా వారి వారి జనములలో వారి వారి సంతతుల ప్రకారము జలప్రళయము గతించిన తర్వాత వీరిలో నుండి జనములు భూమి మీద వ్యాపించెను. ఇలా నోవాహు గారు దేవుని మాట అంగీకరించి తూచా తప్పకుండా అన్ని విషయాలు సహకరించినట్లుగా మనం చూస్తాం. నోవాహు యొక్క జీవిత చరిత్రలో మూడు ముఖ్యమైన పాఠాలు మనం చెప్పుకోవచ్చు. దేవుని మాట వినడం, విశ్వాసం ఉంచడం ఎంతో ప్రాముఖ్యమో, మంచితనాన్ని నిలుపుకోవడం వల్ల రక్షణ లభిస్తుందని, ప్రతి కష్టానికి అనంతరంగా దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తాడని మనం గమనించాలి.